Y T nine news కి స్వాగతం. నేను ప్రియ. బీజేపీ ఓబీసీ మోర్చా మల్కాజ్గిరి ఆధ్వర్యంలో మంగళవారం మల్కాజ్గిరి తహసీల్దార్ కార్యాలయంలో అధికార కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్ల ముందు ఇచ్చిన హామీని వెంటనే అమలుపరచాలి అని డిమాండ్ చేస్తూ ఎంఆర్ఓకి వినతిపత్రం ఇవ్వడం జరిగింది.
భారత్ మాతాకి జై. ఈరోజు మల్కాజ్గిరిలో భారతీయ జనతా పార్టీ ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో మల్కాజ్గిరి మండల రెవెన్యూ ఆఫీస్కి రావడం జరిగింది. అబద్ధాల మాటలు చెప్పి, దొంగ మాటలు చెప్పి ఈ రోజు దినం బీసీ డిక్లరేషన్ పేరుతో ఇదే రేవంత్ రెడ్డి గారు కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్, తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే బీసీ డిక్లరేషన్ ఏర్పరుస్తామని చెప్పడం జరిగింది. ఈ రోజు సంవత్సరం అవుతున్నా కానీ బీసీ డిక్లరేషన్ పైన ఏ విధమైన విధి విధానాలు రూపొందించకుండా ఎలక్షన్లకు పోవాలని చెప్పేసి అని అనుకుంటున్నాను. నలభై మూడు శాతం బీసీలకు రిజర్వేషన్ ఇచ్చిన తర్వాతనే రేవంత్ రెడ్డి గారు మీరు ఎలక్షన్లకు పోవాలని చెప్పి మరొకసారి తెలియజేస్తున్నాము. ఈ రోజు దినం వివిధ కులాలకు సంబంధించి మీరు గౌడలకు కానీ, పద్మశాలులకు కానీ, కుమ్మరి, మంగలి, చాకలి ఎంతో మంది కులాలకు మీరు ఫెడరేషన్స్ పెట్టేసేసి సంవత్సరానికి పది కోట్ల చొప్పున ఇస్తామని చెప్పడం జరిగింది. ఇప్పటిదాకా ఏ విధమైన హామీని నెరవేర్చకుండా మీరు మళ్ళొకసారి ప్రజలకు మభ్యపెట్టే విధంగా అమలు కాని హామీలని నెరవేరుస్తామని చెప్పి ఆ రోజు చెప్పిర్రు. నెరవేర్చకుండానే మళ్ళీ ఎలక్షన్లోకి పోతున్నారు మీరు. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు మీరు ఇచ్చిన హామీని మీరు నెరవేర్చకపోతే రాబోయే రోజులలో భారతీయ జనతా పార్టీ ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు చేసేసి ఖచ్చితంగా మీకు ప్రజా కోర్టులో మీకు దోషిగా మేము మీకు నిలబెడతామని చెప్పేసి ప్రజల పక్షాన, పీడిత పక్షాన, సనాతన ధర్మ పక్షాన భారతీయ జనతా పార్టీ ఎప్పుడు వెన్ను ఉంటుందని చెప్పేసి మరొకసారి తెలియజేస్తూ మల్కాజిగిరి అసెంబ్లీ ఆధ్వర్యంలో ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో ఈ రోజు ఎంఆర్ఓ గారికి మెమరాండం ఇవ్వడం జరిగింది. భారత్ మాతాకి భారత్.